ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చే మూడు బహుమతులు. ఈ లోకంలో నేను ఒంటరిగా మిగిలిపోయాను, అందరూ ఉన్నా నేను ఒంటరినే అని నువ్వనుకుంటున్నావేమో. నీ ఒంటరితనం దేవునికి దగ్గరయ్యే అవకాశం దేవుడు నీకు ఇచ్చాడనుకో మొదటి బహుమతిగా. అనేకమైన శ్రమలు సహించలేకపోతున్నాను అంటూ కుమిలిపోతూ ఉన్నావా? దేవునిపై నమ్మకాన్ని పెంచడానికే నిన్ను శ్రమలకి అప్పగించి ఉంటాడని రెండో బహుమతిగా అనుకో. ఇంకా నా జీవితంలో కార్యాలు జరగటం లేదే అని విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో. ఆ విశ్వాసాన్ని పెంచటానికే కార్యాలు ఆలస్యమవుతున్నాయని మూడో బహుమతిగా స్వీకరించు. నీ ఒంటరితనంలోనూ శ్రమలు సహించలేక విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? సింహాల గర్జన కన్నా ప్రార్థించే వారి రోదన శబ్దము భీకరమైనది. అది సింహాల నోళ్లను సైతం మూయించగలిగే శక్తి కలిగింది ప్రార్థన. అటువంటి ప్రార్థన కావాలని కోరుకుంటున్నాడేమో.